SKS Suguna television ప్రేక్షకులకి నూతన సంవత్సర విశ్వవసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. Meena Raasi Meena Raasi వారికి ఈ సంవత్సరం మొత్తం కూడా ఎట్లా ఉంటుందయ్యా అంటే ఆదాయం ఐదు, ఖర్చు కూడా ఐదే. అంటే వచ్చింది వచ్చినట్లు ఖర్చు పెడుతూ ఉంటారు. ఇక రాజ్యపూజ్య అవమానాల విషయానికి వస్తే రాజ్యపూజ్య మూడు రాజ్యపూజ్య మూడు అవమానాలు పదకొండు. అంటే మిమ్మల్ని మంచి అనేవారి కంటే చెడు అనేవారు ఎక్కువగా కనపడుతూ ఉన్నారు. కాబట్టి ఈ Meena Raasi వారు అత్యంత జాగరూకులై ఉండాలి. ఎందుకు అంటే వీరికి వ్యతిరేక భావనలు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. వీరిలో వీరిని వ్యతిరేకించేటువంటి వారు ఎక్కువగా ఉన్నారు. వీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వీరు అనుకున్న టార్గెట్ చేరే వరకు కూడా విశ్రమించకుండా ఉండండి. మీరు ఏ టార్గెట్ అయితే అనుకుంటున్నారో దాన్ని చేరేంత వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దాన్ని చేరిందాకా నిద్ర కూడా పోనంత బాగా మీరు గనక సాధన చేసినట్లయితే మిమ్మల్ని ఎంతమంది తిడుతున్నారో అంతమంది శభాష్, వాళ్ళు శభాష్రా, వాడు పడ్డ కష్టం నెరవేరింది, ఇన్నాళ్ళకి వాడు ఒక దారిలోకి వచ్చాడు, ఈ విధమైనటువంటి మాటలు మీకు చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అవమానిస్తున్నారు అని కుంగిపోవద్దు. అవమానించేవారు అవమానించండి అన్నట్లుగానే ఉండండి. మరి ఏమన్నా చేసుకొని మన టార్గెట్ ఏంది, చేరటమా లేదా చావో రేవో అనే ఒక మాట పడేస్తూ ఉంటారు. అంటే చావటమా మనం దరి చేరడమా, నీళ్ళల్లో పడితే ఈదుకుంటూ వెళ్తే చేరితే అవతల పోతాం, లేదంటే చస్తాం, చావో రేవో అన్నమాట ఒకటి పడేస్తూ ఉంటారు. మీరు కూడా ఆ విధమైన టార్గెట్తో, అంటే చనిపోమ్మని కాదు ఇక్కడ నా ఉద్దేశం, మళ్ళీ మీరు ఆ తప్పుగా అర్థం చేసుకోకండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మన టార్గెట్ రీచ్ కావాలి. కాలేదు అని అనిపిస్తే చనిపోవద్దు, అది కూడా చెప్తున్నాను. అంటే చావో రేవో అన్నదానికి ఉదాహరణగా దాన్ని చెప్పడం జరిగింది. అంటే అంతేకాని చచ్చిపోమని కాదు ఇక్కడ ఉద్దేశం. అంటే చచ్చిపోయినా పర్వాలేదు, మనం దాన్ని సాధించి చచ్చిపోవాలి. మనం ఏదైతే అనుకున్న టార్గెట్ దాన్ని సాధించే చచ్చిపోవాలి, మధ్యలో చావడానికి లేదు. అంత బాగా ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా మిమ్మల్ని ఎవరైతే కాదు అన్నారో వాళ్ళు మిమ్మల్ని దగ్గరికి తీసుకొని సారీ, నీ విషయంలో నేను ఈ విధంగా తప్పు చేశానని మీ ముందుకు వచ్చి క్షమాపణలు చెప్పుకొని వారు మీ మీకు అడ్డం వచ్చేటువంటి ప్రతి వారు కూడా అడ్డం తిరిగి వెళ్ళిపోతుంటారు. అంతే తప్ప ఇక జీవితంలో మళ్ళీ మీ ముందుకు రారు చెడు చెప్పుకుంటూ. అంత బాగా ఉంటుంది వీరి జీవితం. కాబట్టి Meena Raasi వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా అధైర్యపడకుండా ముందుకు సాగుతూ ఉండండి. మీకు అంతా మంచి జరుగుతుంది. మీరు పూజించాల్సిన దైవం ఎవరయ్యా అంటే రాముడు లేదా కృష్ణుడు, ఇద్దరిలో ఎవరిని పూజించినా మంచిదే. లేదు నారసింహస్వామి, లేదు ప్రత్యంగిరా దేవత. ఈ దేవతల్లో ఏ దేవతని పూజించినా కానీ, ఈ నలుగురు దేవతల పేర్లు చెప్పాను. ఈ నలుగురు దేవతల్లో ఏ దేవతను ఆరాధించినా మీకు మంచి జరిగేది కనపడుతూ ఉంది. ఇకపోతే వీరు ఏం చేస్తూ ఉంటారయ్యా అంటే బురుకులు ఎక్కువగా పెడుతూ ఉంటారు. ప్రతి దానికి ఆరాట పడుతూ ఉంటారు. అది చేయాలి, ఇది చేయాలి, అటు పోవాలి, ఇటు పోవాలి, ఆ పని చేస్తే బాగుంటుందేమో, ఈ పని చేస్తే బాగుంటుంది, ఈ విధమైన రెండు ఉరుకులు బాగా పెడుతూ ఉంటారు. దాన్ని కాస్త తగ్గించండి, చూడండి, ఆలోచించండి, ఏది మంచిది ఏంది ఫిల్టర్ చేయండి. మీకున్న ప్రతి ఆలోచనని ఫిల్టర్ చేయండి. ఆ ఫిల్టర్ చేయంగా దాన్ని రసాయనం వస్తుంది కదా, దాన్ని కూడా ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తూ ఫైనల్ నిర్ణయం తీసుకోండి. అట్లా చేసినట్లయితే మాత్రమే మీ జీవితం బాగుంటుంది. కాబట్టి ఈ రాశివారు నేను ఇప్పుడు చెప్పిన ఈ నాలుగు దేవతల్ని ఆరాధిస్తూ ఆయా దేవతల అనుగ్రహాన్ని పొందుతూ మీరు అనుకున్న టార్గెట్ను రీచ్ అవుతూ జనానికి మన సత్తా చూపించే విధంగా ముందుకు వెళ్ళాలి. ఆ విధంగా వెళ్ళినట్లయితే తప్పకుండా భగవత్ అనుగ్రహం ఉంటుంది. భగవద్ ధ్యానాన్ని ఎక్కువగా చేసుకోండి. వీలుంటే మీరు పీఠాధిపతుల దర్శనం కానీ, ఇప్పుడు నేను చెప్పినటువంటి ఉపాసన ఎవరైనా చేస్తే, ఇప్పుడు నేను చెప్పిన దైవాల ఉపాసన ఎవరైనా చేస్తూ ఉంటే వాళ్ళ దర్శనం చేస్తూ వాళ్ళతో కాస్త సాన్నిధ్యాన్ని చేసుకుంటూ, అంటే వాళ్ళతో తిరుగుతూ చేస్తూ వాళ్ళ యొక్క అనుగ్రహాన్ని బాగా పొందుతూ, ఆయా గురువుల అనుగ్రహాన్ని బాగా పొందుతూ ఉన్నట్లయితే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. కాబట్టి ఆ విధమైనటువంటి విషయాన్ని మీరు పెంపొందించుకోండి. గురువు గారులను బాగా నమ్మండి. గురువులు దైవంతో సమానము. ఖచ్చితంగా గురు దర్శనం అనేది మీకు మంచి జరుగుతుంది. ఎక్కడ చెడు జరగాలో అక్కడ ఆ చెడుని తీసివేసే ఇది ఆ గురువుల దర్శనం వల్ల మనకు కలుగుతూ ఉంటుంది. అందుకే సాధువులని, పీఠాధిపతులని వీళ్ళని దర్శనం చేసుకోమని చెప్పిన కారణం కూడా అదే. మీకు మీ ఏరియాకు వచ్చినా, మీరు వారి ఏరియాకు పోయినా ఖచ్చితంగా ఆ పీఠాధిపతుల దర్శనం చేసుకోండి. ఒకవేళ ఆ సమయంలో పీఠాధిపతులు లేరు మరి ఎట్లా అంటే, మీరు ఆ పీఠాధిపతులు ఉన్నటువంటి ఆ మఠానికి వెళ్ళి ఒక్క క్షణం ధ్యానం చేసుకున్నా సరే ఆ పుణ్యం మీకు వచ్చేస్తుంది. అసలు అందులోకి వెళ్ళటమే మనకు పుణ్యం, పీఠాల్లోకి వెళ్ళడమే మనకు పుణ్యం, వారి దర్శనం ఇంకా పుణ్యం. ఒకవేళ వీలు కాలేదు అంటే వారి యొక్క ధ్యానం, మన భగవద్ ధ్యానం, మన ఇష్ట దైవం కూడా దైవం, గ్రామ దేవత ఏదైనా దేవత ఉపాసనా దైవం, లేదు ఇప్పుడు నేను చెప్పిన ఆ నాలుగు దేవతలని ధ్యానిస్తూ ఆ పీఠంలో కాసేపు కూర్చొని వచ్చినా సరే చాలు. వారి ఫోటో అక్కడ పీఠాధిపతుల ఫోటో ఖచ్చితంగా ఉంటుంది, వారి పాదుకలు ఖచ్చితంగా ఉంటే వాటిని దర్శనం చేసుకొని నమస్కారం చేసుకొని వస్తే చాలు.
మీకు ఖచ్చితంగా ఆ పీఠాధిపతితో దర్శనం చేసిన పుణ్యం మీకు కలుగుతుంది. కాబట్టి ఆయా దేవతల అనుగ్రహాన్ని పొందటానికి ఈ చక్కటి మార్గంగా చెప్పవచ్చు. మీరు ఆ విధంగా చేస్తూ మీ యొక్క వ్యాపారము, ఆరోగ్యము మరియు మీ వృత్తి ఉద్యోగాల్ని, మీ టార్గెట్ని, ముఖ్యంగా మీరు అనుకున్న టార్గెట్ని సాధించగలుగుతూ ఉంటారు. ఎవరు ఎన్ని చెప్పినా ఆ యొక్క పెద్దల దర్శనము మనకు మంచి జరుగుతుంది. వీలుంటే ప్రతిరోజు కూడా దేవాలయానికి ఈ సంవత్సరం మొత్తం కూడాను ప్రతిరోజు కూడాను మీరు ఏ స్థలంలో ఉన్నా సరే, వేరే ఊరు ఉన్నా ఏ ఊళ్ళో అయినా దేవాలయాలు ఉంటాయి. మనకు సమయం కుదరదు అన్నమాట ఉత్తమాట. సమయం చేసుకోనైనా సరే, ఇప్పుడు ఉదాహరణకి మనం ఐదింటికి వెళ్ళాలి, నాలుగింటికి లేచి హడావిడి చేస్తూ ఉంటాము. అదే మూడింటికి లేండి, మూడింటికి లేచి నాలుగింటికల్లా పూర్తి చేసుకుంటే కొంత టైం మిగులుతుంది. అలా ప్లాన్ గీసుకొని ఉదయం కుదరకపోతే సాయంత్రం అయినా సరే ప్లాన్ గీసుకొని ఆయా దేవతా దర్శనాలు కనుక ఏ దేవత దర్శనం అయినా చేసుకుంటున్నట్లయితే దేవత అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. ఆ విధంగా ఉండి మీ టార్గెట్ను రీచ్ అయ్యి ఈ Meena Raasi వారు అందరికంటే కూడా గొప్ప స్థాయిలో ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.